అందరికీ నమస్కారం, Nagababu info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం Poco C55 mobile screen change అయితే చేయబోతున్నాము. ఈ మొబైల్ అనేది కింద పడి పూర్తిగా స్క్రీన్ అనేది డ్యామేజ్ అయింది. సో మనం స్క్రీన్ చేంజ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా మొబైల్ ఓపెన్ చేయటం కానీ, అదేవిధంగా మన మొబైల్ కండిషన్ ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అని పూర్తిగా మనం చెక్ చేసి అయితే చేయటం అయితే జరుగుతుంది. ఈ కంప్లీట్గా ఈ మొబైల్ స్క్రీన్ చేంజ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంది అనేది మీకు చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నా. సో మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియోని చూసేయండి. స్క్రీన్ అనేది ఈ విధంగా సైడ్ నెంబర్ చూసుకున్నట్టయితే బ్రేక్ అయింది, కనిపిస్తుంది కదా. సైడ్ నెంబర్ కార్నర్లో మనకైతే పోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఈ స్క్రీన్ని మనం చేంజ్ చేయబోతున్నాం అన్నమాట.
ఈ మొబైల్ బాడీ ఫ్రేమ్ ఏదైతే ఉందో దీని సైడ్ అమ్మటి గతంలో ఈ స్క్రీన్ అనేది రిప్లేస్ చేసేటప్పుడు దానికి గమ్ అనేది అతికించడం అయితే జరుగుతుంది. అది ఫ్లెక్సీ గమ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. దాన్ని మనం ప్రాపర్గా క్లీన్ చేయకుండా కూర్చోబెట్టినట్టయితే సైడ్ అమ్మటి లైటింగ్ కనిపించడం, ప్రాపర్గా ఆ స్క్రీన్ అనేది ఆ గాలిలో కూర్చోకపోవటం, ఇలాంటి ఇతర ఇతర సమస్యలు రావటం, స్క్రీన్ మనం టచ్ చేసేటప్పుడు అది ప్రాపర్గా పనిచేయకపోవటం, ఇలాంటి ఇతర ఇతర సమస్యలు అయితే రావటం అయితే జరుగుతుంది. సో అలాంటి కంప్లైంట్ రాకుండా మనం చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా మొత్తాన్ని కూడా నీట్గా క్లీన్ చేసి స్క్రీన్ రిప్లేస్ చేసే ముందరనే మనం దాన్ని ఫ్రేమ్లో పెట్టి అది కరెక్ట్గా కూర్చుందా కూర్చోలేదా, అది ప్రాపర్గా పనిచేస్తుందా లేదా అని చెప్పేసి మనం ఆన్ చేసి చెక్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనం స్క్రీన్ని మనం అతికించామనుకో అది ఒక్కోసారి టచ్ సరిగ్గా పనిచేయకపోవటం, క్వాలిటీ సరిగ్గా లేకపోవటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తుంది. సో ఈ విధంగా మనం పూర్తిగా దాన్ని అతికించతలకే మనం ఏం చేస్తామంటే ఈ విధంగా ఆన్ చేసి మదర్ బోర్డు వీట్ అవ్వటం కానీ, లేకపోతే టచ్ ప్రాపర్గా పనిచేయకుండా ఉండటం కానీ, అంతా కరెక్ట్గా ఉందా లేదా, లైటింగు, డిస్ప్లే క్వాలిటీ ఏ విధంగా ఉంది, బటన్స్ అన్నీ ప్రాపర్గా పనిచేస్తున్నాయా లేదా, ఏమైనా డబుల్ టచ్ అవుతున్నాయా, ఈ విధంగా ఇవన్నీ మనం జాగ్రత్తగా టెస్ట్ చేసి అంతా బాగుంది అనుకుంటేనే మనం దాన్ని అతికించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇది కస్టమర్కి గ్యారంటీ అనేది ఉండదు, ఓన్లీ మన కౌంటర్ దగ్గరే చెకింగ్ వారంటీ మాత్రమే ఉంటుంది. కానీ కొంతమందికి మనం ఏదైనా ఇష్యూ వచ్చినా సరే, ఏదైనా టెక్నికల్ విషయం ఒక్కోసారి ఏదైనా ప్రాబ్లం వచ్చి ప్రాపర్గా పని చేయకపోయినా ఒక రోజు రెండు రోజులు ఏదైనా మిస్టేక్ జరిగినా సరే తీసుకొస్తే మనమైతే చూసి చేయడం అయితే జరుగుతూ ఉంది. సో కస్టమర్కి ఎలాంటి ఇబ్బందులు రాకుండా నీట్గా బెస్ట్ ప్రైస్లో మనం మొబైల్ రిపేరింగ్ ప్రొవైడ్ చేయడం అనేది మన మెయిన్ ఇంటెన్షన్. అందుకని మనం చాలా కేర్ఫుల్గా అయితే స్క్రీన్ని రిప్లేస్మెంట్ చేయడం అయితే జరుగుతూ ఉంది. ఈ స్ట్రిప్ అనేది ఇక్కడ మనం ప్రాపర్గా అంటించకపోతే ఏం జరుగుతుందంటే అది కూర్చునేటప్పుడు ప్రాపర్గా కూర్చోదు. అదేవిధంగా మనం గట్టిగా ప్రెస్ చేయటం వల్ల సైడ్ అమ్మటి ఎక్కడన్నా ఒత్తిడి తగిలిందనుకో అది కట్ అవ్వటం వల్ల ప్రాపర్గా పనిచేయదు. సో కాబట్టి మనం చాలా కేర్ఫుల్గా ఆ స్క్రీన్ అనేది ఎలాంటి గ్యాప్స్ రాకుండా చాలా నీట్గా అతికించడం అయితే జరుగుతుంది. మనం ఈ స్క్రీన్ రిప్లేస్ చేసేటప్పుడు ఈ ఫ్రేమ్ ఏదైతే ఉందో దీనికి ఆ గమ్ అనేది మనం కరెక్ట్గా సరిపడేంత మాత్రమే పెట్టడం జరుగుతుంది. ఒకవేళ ఎక్కువైనా సరిగ్గా టచ్ పని చేయదు, తక్కువైతే సరిగ్గా కూర్చోదు. సో కాబట్టి ఆ ఫ్రేమ్లో ఎంతైతే గమ్ అనేది మనం ప్రాపర్గా పెట్టాలో అంతే పెడతాం, జాగ్రత్తగా నీట్గా అతికించడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా మనం చాలా కేర్ఫుల్గా అయితే మొబైల్ స్క్రీన్ రిప్లేస్మెంట్ అయితే జరుగుతూ ఉంది.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. అదేవిధంగా మీ మొబైల్కి సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.